Telugu news. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి నిడదవోలు ఎమ్మెల్యే కందుల దుర్గేష్ పుట్టినరోజు సందర్భంగా పెరవలి మండలం తిపర్రు గ్రామంలో ఉచిత మెగా వైద్య శిబిరం ప్రారంభమైంది. జనసేన పార్టీ అధ్యక్షులు ప్రత్తిపాటి ప్రసాద్ ఆధ్వర్యంలో కూటమి నాయకులు పాల్గొని శిబిరాన్ని ప్రారంభించారు. Bhanu Teja hospital, Prabha IK, Ratnam dental, Usha cardiac centre వైద్యులు సేవలందించారు. 105 మంది ప్రజలకు లబ్ధి పొందగా ఉచిత మందులు పంపిణీ చేశారు. జనసేన, టీడీపీ నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు మన గౌరవనీయులైన మంత్రివర్యులు, పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు పుట్టినరోజు సందర్భంగా పెరవలి మండలం తీపర్రు గ్రామంలో వైద్య శిబిరాన్ని, మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెగా వైద్య శిబిరంలో వైవి రావు గారు సారథ్యంలో విజయవాడ నుంచి గుండెకు సంబంధించిన డాక్టర్ గారు రావడం జరిగింది. అదేవిధంగా భానుతేజ హాస్పిటల్ ఎండి గారు శివకుమార్ గారు కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. మరియు పెనుగొండ వాస్తవ్యులు జోగిరెడ్డి గారు, వారి దంపతులు కూడా దంత వైద్య నిపుణులు కూడా రావడం జరిగింది. మరియు కంటి వైద్య నిపుణులు డాక్టర్ అగర్వాల్ గ్రూప్ సంబంధించిన ప్రసాద్ గారు కూడా ఇక్కడికి వచ్చి అందరినీ కూడా పరీక్షించడం జరిగింది.